వాడపల్లి ఈ క్షేత్రం గురించి తెలియని వాళ్ళు బహుశా ఎవ్వరూ ఉండరేమో. పచ్చని కోనసీమ, మధ్యలో గోదావరి, ఆ నది ఒడ్డున వెలిసిన దివ్యక్షేత్రం వాడపల్లి. ఈ క్షేత్రంలో వెంకటేశ్వర స్వామి వారు ఎర్రచందనమూర్తిగా వెలిసి భక్తుల కష్టాలను 7 శనివారాలలో తీర్చే 7 వారాల వెంకన్నగా ప్రసిద్ధి చెందారు. మరి ఆయన చరిత్ర ఏంటో తెలుసుకుందామా? కలియుగం ప్రారంభమవుతున్న సమయం అది. ఈ యుగంలో మానవులు ధర్మాన్ని పాటించడం, మోక్షాన్ని పొందడం కష్టమవుతుందని గ్రహించిన నారద మహర్షి, సనకసనందనాది మునులు వైకుంఠానికి చేరుకున్నారు. వారు క్షీరసాగరంలో శయనించి ఉన్న శ్రీ మహావిష్ణువును వేడుకున్నారు. ఓ దేవా, కలియుగంలో మాయా మోహాల్లో చిక్కుకున్న ప్రజలను రక్షించడానికి, వారికి ఆశ్రయం కల్పించడానికి మీరే స్వయంగా భూమిపై అర్చామూర్తి రూపంలో వెలియాలి అని. ఇక్కడ అర్చామూర్తి అంటే శ్రీ మహావిష్ణువు దశావతారాలలో ఒకటి కాదు. ఇది భక్తుల కోసం భగవంతుడు స్వీకరించే పంచబేరాలలో ఒకటి. అర్చ అంటే పూజించడం, ఆరాధించడం. మూర్తి అంటే విగ్రహం. అర్చామూర్తి అంటే పూజించడానికి ఉద్దేశించిన భగవంతుని విగ్రహ రూపం అని. పర, వ్యూహ, విభవ, అంతర్యామి, అర్చ ఇవి 5 పంచబేరాలు. ఇలా అందరి ప్రార్థనలకు కరుణించిన శ్రీమన్నారాయణుడు, మునులారా, మీరు కోరినట్లే నేను దక్షిణాన గౌతమి గోదావరి తీరాన ఉన్న నౌకాపురి ప్రాంతంలో అర్చావతారంగా వెలుస్తాను. కేవలం దర్శనం, నామస్మరణతోనే భక్తులకి మోక్షాన్ని ప్రసాదిస్తాను అని వారికి అభయమిచ్చారు. అప్పటి నౌకాపురే ఇప్పుడు వాడపల్లి. శ్రీవారు మాట ఇచ్చినట్లుగానే ఒకరోజు గోదావరి నదిలో ఒక అద్భుతం జరిగింది. గోదావరిలో ఒక పెద్ద ఏనుగు పరిమాణంలో ఉన్న ఒక ఎర్రచందనం చెట్టు నదీ ప్రవాహంలో కొట్టుకురాసాగింది. ఆ చెట్టుపై ఒక కృష్ణగరుడ పక్షి వాలి ఉంది. ఎంతటి బలవంతులు ప్రయత్నించినా ఆ వృక్షాన్ని ఒడ్డుకు చేర్చడం ఎవ్వరికీ సాధ్యపడలేదు. ఆ రాత్రి ఆ ప్రాంత ప్రజలకు, ఆ ఊరి పెద్దకు సాక్షాత్తు శ్రీ వెంకటేశ్వర స్వామి కలలో కనిపించారు. ఓ భక్తులారా, నదీ ప్రవాహంలో కొట్టుకు వస్తున్నది సాధారణ వృక్షం కాదు. అది నేను అర్చామూర్తిగా ఉన్న చందనపేటిక. కలి ప్రభావం వల్ల నన్ను గుర్తించలేకపోతున్నారు. వెంటనే ఆ కృష్ణపక్షి వాలిన చోటుకి వెళ్ళి శాస్త్రోక్తంగా పూజలు చేసి ఆ పెట్టెని ఒడ్డుకు చేర్చండి. అందులో శంఖ చక్ర గదతో లక్ష్మీదేవితో సహా నేను వెలిసాను. నన్ను తీసుకెళ్ళి నదీ తీరాన ప్రతిష్ఠించండి అని చెప్పారు.
స్వామి ఆజ్ఞ మేరకు గ్రామస్తులందరూ మరుసటి రోజు నదీ తీరానికి చేరుకున్నారు. కృష్ణగరుడ పక్షి వాలిన చోట వారు పవిత్ర మంత్రాలతో పూజలు చేసి ఆ ఎర్రచందన పెట్టెని ఒడ్డుకు చేర్చారు. దానిని తెరిచి చూస్తే లోపల అద్భుతమైన దివ్యకాంతితో ప్రకాశిస్తున్న శ్రీ వెంకటేశ్వర స్వామి ఎర్రచందన విగ్రహం కనిపించింది. భక్తులందరూ ఆనందంతో జయజయలు కొట్టారు. ఆ నదీ తీరాన స్వామివారికి చిన్న ఆలయాన్ని నిర్మించి తొలిసారిగా ఆ విగ్రహాన్ని ప్రతిష్ఠించి నిత్య పూజలు చేశారు. కాలక్రమంగా గోదావరి నదికి తరచుగా వచ్చే వరదల కారణంగా తొలిసారి నిర్మించబడ్డ ప్రాచీన ఆలయం నదీ గర్భంలో మునిగిపోయింది. ఆ రోజుల్లో పినబోతు గజేంద్రుడు అనే ఒక ధనవంతుడు, పెద్ద వ్యాపారవేత్త ఉండేవాడు. అతనికి ఓడల రేవు మరియు ఓడలపై అధికారం ఉండేది. ఒకసారి పెద్ద తుఫాను వచ్చింది. గజేంద్రుడి సరుకు ఓడలన్నీ తుఫానుకు చిక్కి మునిగిపోయే ప్రమాదంలో పడ్డాడు. గజేంద్రుడు ఎంతో భయపడి నదీ గర్భంలో మునిగిపోయిన ఆ వెంకటేశ్వరుణ్ణి మనసులో తలుచుకుని కన్నీళ్లతో ప్రార్థించాడు. ఓ గోదావరి తీర వెంకటేశ్వర, నా ఓడలు సరుకు సురక్షితంగా ఒడ్డుగా చేరితే నదిలో మునిగిపోయిన మీ విగ్రహాన్ని వెలికితీసి నేను స్వయంగా ఒక గొప్ప ఆలయాన్ని నిర్మించి మీకు శాశ్వత నివాసాన్ని ఏర్పాటు చేస్తాను అని. ఆశ్చర్యకరంగా గజేంద్రుడు మొక్కుకోగానే తుఫాను నెమ్మదించింది. ఆయన ఓడలన్నీ ఎలాంటి నష్టం లేకుండా సురక్షితంగా ఒడ్డుకు చేరుకున్నాయి. మొక్కును నెరవేర్చుకోవడం తన ధర్మంగా భావించిన గజేంద్రుడు అత్యంత శ్రమతో చాలామంది సహాయంతో గోదావరి గర్భం నుండి శ్రీ వెంకటేశ్వర స్వామి ఎర్రచందనమూర్తిని వెలికితీశాడు. ఆ తర్వాత గొప్పగా వైభవోపేతంగా ప్రస్తుతం ఉన్న ఆలయాన్ని నిర్మించి స్వామివారిని పునఃప్రతిష్ఠించాడు. వాడపల్లి వెంకటేశ్వర స్వామికి అత్యంత విశిష్టమైన ఆరాధనా విధానం 7 శనివారాల వ్రతం. శనిగ్రహ దోషాలు, ఇతర కష్టాల వల్ల ఇబ్బంది పడుతున్న భక్తులు ఈ స్వామివారిని ఆశ్రయిస్తారు. భక్తులు వరుసగా 7 శనివారాలు దర్శించి 11 ప్రదక్షిణలు చేస్తారు. స్వామివారు కలియుగంలో త్వరగా కరుణించి అనుగ్రహించే దైవంగా ప్రసిద్ధి చెందారు. అందుకే ఈ ఆలయాన్ని కోనసీమ తిరుమల అని, స్వామిని ఏడువారాల వెంకన్న అని భక్తులు భక్తితో ప్రేమతో పిలుచుకుంటారు. ఈ విధంగా వాడపల్లి వెంకటేశ్వర స్వామి కేవలం ఎర్రచందనమూర్తిగానే కాక భక్తుల కష్టాలను హరించే కల్పవృక్షంగా కొలువై ఉన్నారు. మీరు గనక ఏడువారాల వెంకన్నను దర్శించుకుంటే ఓం నమో వెంకటేశాయ అని కామెంట్ చేయండి.